నా వందనాలు. సమయం ఇచ్చిన అయ్యగారికి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను దేవుణ్ణి నమ్ముకోవటం కారణం ఏంటంటే, నాకు గొంతుకి ఆపరేషన్ అయింది. అయితే అప్పుడు నేను జాయిన్ అయ్యి హాస్పిటల్లో నెల రోజులు ఉన్నాం, కానీ నాకు ఆపరేషన్ చేయలేదు. అడిగినప్పుడల్లా ఇదిగో అదిగో అంటున్నారు, కానీ చేయట్లేదు డాక్టర్లు. రేపు చేస్తామమ్మా, ఎల్లుండి చేస్తామమ్మా అని అన్నారు. సరేలే అని అలాగే ఉన్నాను. పిల్లల్ని ఇద్దరిని ఇంటికాడ పెట్టేసి, అయినా కూడా నాకు ఆపరేషన్ చేయట్లేదు. నా దైవజనులు అక్కడికి హాస్పిటల్కి వస్తూ ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అయితే వచ్చారు కానీ నాకు ప్రార్థన చేయట్లేదు. అయితే నేను ఒకసారి నా పక్కనున్న ఆమెను అడిగా, ఏమ్మా నాకు చేయకుండా వెళ్ళిపోతున్నారు అయ్యగారు అంటే, అక్క నువ్వు చేయించుకుంటావో చేయించుకోవో తెలియదు అని ఆయన వెళ్ళిపోయినట్టున్నారు, రేపు వస్తే చేయించుకుందు అక్క అని అన్నారు. సరేలేమ్మా అని అన్నాను. అయితే ఆ రోజున వచ్చారు. ఏమ్మా నువ్వు చేయించుకుంటావు అనుకోలేదురా, వెళ్ళిపోయాను రానని అన్నారు ఆయన. లేదయ్య గారు, నాకు యేసయ్య అంటే నాకు నమ్మకం, చిన్నప్పటి నుండి నాకు ఇష్టం, కాకపోతే నేనైతే వెళ్ళను గుడికి అని అన్నాను. అయితే సరే ఏంటమ్మా నీ ప్రాబ్లం అన్నారు. వచ్చి నెల అవుతుందండి, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఇంటికాడ వదిలేసి వచ్చాను, ఎవరు చూసేవాళ్ళు లేరు, నాకు ఇలాగ ఆపరేషన్ చేయడానికి రేపు మాపు గడుపుతున్నారు అయ్యారు అన్నారు. అంటే సరే అమ్మా, నీకు ఇవాళ నేను ప్రార్థన చేసి వెళ్తున్నాను కాక నీకు మళ్ళీ బుధవారం కల్లా నీకు ఆపరేషన్ చేస్తామని పిలుస్తారమ్మా అని దైవజనులు చెప్పారు. అయితే చేసిన రెండో రోజు డాక్టర్ గారు వచ్చి, అమ్మ నీకు ఆపరేషన్ చేస్తారు, నీకు బ్లడ్ అయితే సరిపోదు తెచ్చుకోవాలన్నారు. సరేలని వెళ్ళి ఒక బాటిల్ తెచ్చుకున్నాము. తెచ్చుకున్నాక ఎక్కిచ్చారు, కానీ నాకు పొద్దున్న 7ంటికి టిఫిన్ చేసి పెడితే నాకు సాయంత్రం 6 వరకు కూడా బ్లడ్ ఎక్కలేదు. ఒళ్ళంతా నొప్పులు వచ్చేస్తుంది, బ్లడ్ ఎక్కట్లేదు, ఎంతసేపు ఉండాలని నర్సుని అడిగితే సగం కూడా ఎక్కలేదమ్మా నువ్వు ఎక్కించుకోవాలంటే. నాకు ఆ ఎక్కట్లేదు, ఎందుకో తెలియదు, తీసేయమన్నాను, తీసేశారు. మళ్ళీ డాక్టర్ గారు వచ్చి నీకు ఇంకా 3 బాటిల్ రక్తం కావాలమ్మా అన్నారు. అయితే నాకు ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు, అక్కడికి వెళ్తుంటే బ్లడ్ గ్రూప్ కూడా ఇవ్వట్లేదు, ఎవరినైనా తీసుకొచ్చుకోవాలి, తెస్తేనే ఇస్తానని అన్నారు. కానీ వెళ్ళి బతులాడితే మళ్ళీ ఇచ్చారు. తర్వాత నర్సులు సిస్టర్లు మా పెద్ద పిల్ల స్వాతిలాగా ఉంటారు, ఆ డాక్టర్ ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళు. అయితే వాళ్ళు అన్నారు, అక్క నువ్వు బాధపడకు, మేము ఇస్తామని వాళ్ళు ముగ్గురు ఇచ్చారు. ఇచ్చాక తర్వాత ఆపరేషన్ బుధవారం నాడు చేశారు, తీసుకొచ్చారు. 12ంటికి ఆపరేషన్ అయిపోయింది. అయితే బ్లడ్ లెక్క ఏంటంటే, అంతకు ముందే ఒక వ్యక్తి చనిపోయింది.
అయితే తెలిస్తే మాకు ఎవరు చేయించుకోము, వెళ్ళిపోతామేమో అనుకున్నారు. కానీ చెప్పకుండా చేశారు మాకు. అయితే నేను చేయించుకున్నాను. నా బ్లడ్ లెక్క ఏంటంటే 12ంటికి ఆపరేషన్ అయింది. అయితే తేడా ఉంటే కనుక వెంటనే ఎఫెక్ట్ చూపిస్తుంది అన్నారు. కానీ నాకు సాయంత్రం 6 వరకు నాకు ఏ ప్రాబ్లం లేదు. నేను మాట్లాడాను. ఆ గొంతుకు ఆపరేషన్ అంటే కొంతమందికి మాటలు రావంట. అయితే వాళ్ళు రూమ్లోనే ఉంచి వెంటనే నాకు మెలకు రాగానే మాట్లాడమన్నారు. అమ్మ నీ పేరేంటి అన్నారు. నా పేరు దుర్గా అన్నారు. అయితే తర్వాత నీది ఏ ఊరు, నీకు ఎంతమంది పిల్లలు అంటే మాది వసంతవాడ అండి, నాకు ఇద్దరు ఆడపిల్లలు అని అన్నాను. పర్లేదమ్మా నీకు గొంతుకు బాగానే వచ్చింది అని తీసుకొచ్చి రూమ్లో ఐసీ రూమ్లో పెట్టారు. పెట్టాక నాకు 6 వరకు నేను బాగానే ఉన్నా, మాట్లాడాను. తర్వాత 6 అయ్యాక ఇక నాకు అరికాళ్ళండి అసలు తిమ్మురు, అసలు చెప్పలేనంత తిమ్మురు వచ్చేసింది. ప్రాణం పోయే స్థితిలోకి వచ్చేసాను నేను. నా పక్కనే మా ఫ్రెండ్ ఉంది, వదిన నాకు ఇలాగ వస్తుంది ఏంటో తెలీదు, ఒళ్ళంతా బండబారిపోతుంది అని అన్నాను. అయితే మీ తమ్ముడు కూడా లేడమ్మా, ఇప్పుడే ఇంటికి వెళ్ళాడు, భోజనం తీసుకొని వస్తానని. మరి ఫోన్ నెంబర్ ఉంటే తీయంటే అది ఎట్లా తీసానో తెలీదు. ఫోన్ నెంబర్ తీసాను, ఇచ్చాను. ఇక నేను కోమాలోకి వెళ్ళిపోయానని చుట్టుపక్కల అందరూ కూడా డాక్టర్లు కూడా 15 మంది డాక్టర్లు వచ్చి కుమ్మగూడారంట, నాకైతే తెలియదు. అయితే ఏమో పక్కన ఏడుచుకుంటూ బయటికి వెళ్తే ఆ డాక్టర్ గారు వెళ్ళిపోయే టైంలోకి ఏంటమ్మా ఇక్కడ ఉన్నావంటే, మీరు ఆపరేషన్ చేసిన పేషెంట్ అండి, ఇలాగ అయిపోయింది అందుకే అందరూ ఉన్నారంటే ఆయన వచ్చారు. వచ్చి చూసి, అమ్మ ఆమెకేమీ కాదు, ఆమెకి బ్లడ్ సరిగ్గా లేదు కాబట్టి ఆమె కోమాలోకి వెళ్ళింది. సరే నేను ఇంజక్షన్ అది చేస్తానమ్మా, కొంతసేపులో స్పృహలోకి వచ్చింది, ఆమె లేకగానే టిఫిన్ అది పెట్టి చేయమని ట్యాబ్లెట్ వేయమన్నారు. మీలో మా తమ్ముడు వచ్చాడు. తర్వాత నాకు ఇలాగ అయ్యింది. 3 రోజులకి మళ్ళీ మా పిల్ల పుష్పవతి అయింది. మా చిన్న పిల్లని ఫోన్ చేశారు ఇంటికానిండి. నేను డాక్టర్ గారిని అడిగితే, అమ్మ నువ్వు వెళ్ళే పరిస్థితిలో లేవు, నేను పంపించనని అన్నారు. అమ్మ నీ కాళ్ళైనా పట్టుకుంటానమ్మా, నన్ను ఇంటికి పంపించండి, నా పిల్లలకు ఉంది, ఇక్కడ చూసేవాళ్ళు ఎవరు లేరని నేను ఎంతగానో బాధపడ్డాను. అయితే తర్వాత నువ్వు ఇంటికి వెళ్తే ఎవరిది హామీ కాదు, నీ ఇష్టపూర్వకంగా వెళ్తున్నావని చెప్పమని అన్నారు. సరే సంతకం పెట్టాను, వచ్చాను. తర్వాత డాక్టర్ గారు అన్నారు, అమ్మ నీకు ఏదైనా ప్రమాదం అనిపిస్తే వచ్చేసి మళ్ళీ అని అన్నారు. సరేలే అని ఇంటికి వచ్చాక మళ్ళీ నాకు తేడా చేసింది. అయితే మళ్ళీ నేను వెళ్ళాను. వెళ్తే అక్కడ ఎవరు లేరు చూసేవాళ్ళు. పొద్దున్న మధ్యాహ్నం 8ంటికి వెళ్తే, అదే మధ్యాహ్నం 2ంటికి వెళ్తే మళ్ళీ సాయంత్రం నైటు 10 దాకా నన్ను ఎవరు పట్టించుకోలే. అయితే మళ్ళీ తర్వాత ఇంకో సిస్టర్ అన్నారు, అమ్మ నువ్వు కిందకి ఐసీ ఎమర్జెన్సీ రూమ్ కాడికి వెళ్ళిపో, వాళ్ళు ఎవరో ఒకరు పట్టించుకుంటారు నిన్ను అని అన్నారు.
నేను వెళ్ళేటప్పటికి నా టైం బాగుండి నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్లు అక్కడ ఉన్నారు. ఏంటమ్మా అన్నారు. ఇదండి పొజిషన్ అంటే, మరి ఎవరైనా వచ్చారంటే ఎవరో రాలేదండి, ఫస్ట్లో ఉన్నారు, నాకు తేడా చేసిందని మరలా ఎవరు ఫోన్ చేసినా ఎత్తట్లేదు, తీయట్లేదండి, రావట్లేదు. నాకు ఏదైనా అయితే కనుక ఇగో నా మామూలుగా నా ఊరు అడ్రస్ అన్నీ ఉన్నాయండి, పర్సులో ఒక 5,000 దాకా ఉన్నాయండి. నాకు నేను చనిపోతే కనుక నా వాళ్ళకి తెలియపరచండి అంతేనండి అన్న. అయితే డాక్టర్ గారు అన్నారు, అమ్మా నువ్వేం భయపడకు, మేమున్నాము అని. తెల్లవార్లు సిరేనెక్కేదాకా కూడా ఆయన అక్కడే కూర్చున్నారు డాక్టర్ గారు. నీకేం కాదమ్మా అని పైకి తీసుకెళ్ళి నాకు రూమ్ ఇప్పించి అన్నీ చేశారు. తర్వాత నేను మా కోలుకున్నాక బయటకు వచ్చాను. ఇంటికి వచ్చాక నాకేంటో తెలీదు, ఎంతమంది నా దగ్గర ఉన్నా నేనేదో చనిపోవాలి, నేను ఎంతలో పడిపోవాలి, నాకు పిల్లలు ఉన్నారన్న ఆలోచన కూడా ఉండేది కాదు. ఎంతసేపు ఎక్కడికి వెళ్ళిపోదామా, దేనికైనా పడి చచ్చిపోదామా అని ఒక దురాత్మ నన్ను పీడించేది. ఇక ఆ నిమిత్తంగా నేను ఇలా ఉంటా ఉండంగా తెలియదు నాకు ఒక వ్యాధి ఉందో అనేది కూడా నాకు ఎవరు చెప్పలేదు. వ్యాధి అనేది కాదు, అది సాతానే నాలో ప్రవేశించింది. అయితే నేను ఇది చెప్పుకోవాలి, నా దేవుడు చేసింది స్వస్థత. అయితే ఈ ఓ విస్తారమైన దురద పుట్టేది, మానం కాడ దురద, రక్తం కారిపోయేది, అది రసలా కారిపోయేది. తర్వాత నేను దేవుణ్ణి నమ్ముకున్నాక ఒక అతని దగ్గరికి వెళ్ళమని డాక్టర్ చెప్పాడు. ఇలాగ ఎల్లమ్మ తేలపోలులోని మా బావగారు ఉన్నాడు, ఆయన స్వస్థపరుస్తాడు, ఆయన ప్రార్థన చేసి నూనె ఇస్తాడు దుర్గమ్మ వెళ్ళని సీను డాక్టర్ గారు చెప్పారు. సరేలే అని వెళ్ళా. వెళ్తే ఏంటమ్మా ఇలాగనంటే ఇదేంటి పరిస్థితి అని అన్నా. సరేలేమ్మా దేవుడు కార్యం చేస్తాడని నూనె అయితే ఇచ్చాడు. కానీ తర్వాత ఆయన ఫోన్ చేయమన్నాడు. సర్లే నా చేతులు వచ్చేసాను. పడుకున్నాక ఒక పరిశుద్ధ ఆత్మలో పామురు వచ్చి నా తలకాడ వాలింది. వాలితే ఏంటి తలకాడ వాలింది అనేటప్పుడు నాకు నిద్ర పట్టేసింది. మళ్ళీ తెల్లారి 4 అయ్యేటప్పటికి లేసా. మళ్ళీ స్టార్ట్ అయింది నాకు ఆ దురద. అయితే మళ్ళీ పడుకునేటప్పటికి ఒక శాలువా కప్పుకొని ఒక గొర్రెలు కాపర్లాగా వచ్చి, అమ్మ నీకేం కాదురా పడుకోనంటే పడుకున్నా. తర్వాత నాకేం జ్వరం వచ్చి నేను బయట బసార్లో పడుకున్నా. పిల్లలందరూ బడికి వెళ్ళిపోయారు.
పైనుండి అలా చూస్తుంటే ఆకాశంలో నాకు చక్రంలా కనబడి, అమ్మా నువ్వు లెగు, స్నానం చేసి నాకు క్యాండిల్ వెలిగించానంటే లేసే 2 రోజులు అలాగే చేసా. నాకైతే ప్రార్థన రాదు, ఏం చేయాలో తెలీదు. ఒకసారి మిల్లికాడ ప్రార్థన పెట్టేటప్పుడు వాళ్ళు చిన్న బైబిల్ ఒకటి ఇచ్చారు, అవి ఒకటి పెట్టుకున్నా. ఇక అలా కూర్చున్నా కొవ్వొత్తి కరిగేదాకా. ఇక అలా ఉంటుండగా నాకేం తెలియట్లేదు. ఇక నరేష్ అన్నాను, అయ్యా నాకు ఇలా ఉందిరా, నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళు అని అంటే అతన్ని తీసుకెళ్ళాడు. యేసు పాదరా గారి దగ్గరికి తీసుకెళ్తే సర్లే నేను వెళ్ళాం, ప్రార్థన చేయించుకున్నాం. పిన్ని నువ్వు ఇలా కాదు, నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటావని అన్నాడు అనలే. అప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే నాకు ఇంజక్షన్లు 20 ఇంజక్షన్లు రాశాడు ఆయన. తర్వాత నాకు ఇక్కడ చేసేవాళ్ళు సీను డాక్టర్ గారే ఉన్నారని ఇచ్చుకొని వెళ్ళేలాగా ఇచ్చుకొని వెళ్తే ఏడు దుర్గమ్మ అంటే ఇలాగ ఇంజక్షన్లు చేయించుకోమన్నారు డాక్టర్ గారండి బలానికి. అంటే దుర్గమ్మ నువ్వు సరైన తిండి తినవు, నువ్వేమో ఇంటికాడే ఎదిగా ఉంటావు, నీకు ఈ రక్తం పడటానికి ఇంజక్షన్లు ఇచ్చారు కనుక నువ్వు తినాలి, నువ్వు తినే టైపులో లేవు మనిషివి, ఆ ఇంజక్షన్లు అయితే ఎలా చేయించుకుంటావు, నేను ఒక మాట అంటాను ఏమనుకో కదా, నన్ను తిట్టవు కదా అంటే ఏమనుకోలేండి చెప్పండి డాక్టర్ గారు అంటే, నువ్వు దేవుణ్ణి నమ్ముకోమ్మా, ఇప్పుడు మన డాక్టర్లు నమ్ముకునేది కదా దేవుణ్ణి నమ్ముకోవచ్చు కదా అని అన్నాడు ఆయన. అయితే చాలాసార్లు కూడా నన్ను హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఒక ఇద్దరు అక్క చెల్లెళ్ళు అంట, అక్క తమ్ముడు. అయితే వాళ్ళు పక్కన కూర్చున్నారు, వాళ్ళకి థైరాయిడ్ ఉంది, క్యాన్సర్ ఉందంట. అలా అంటున్నారు, అమ్మ దేవుణ్ణి నమ్ముకోవచ్చు కదమ్మా, మేము ఇంత ఆరోగ్యంగా ఉన్నాం, ఎన్ని రోగాలు ఉన్నా సరే నువ్వు దేవుణ్ణి నమ్ముకోవచ్చు కదమ్మా అంటే, నాకేంటో అసలు అది ధ్యాస ఉండేది కాదు, నీకు ఎంతసేపు చచ్చిపోవాలన్న ఆలోచన తప్ప నాకేం లేదు. అయితే సరేలే అని ఇది డాక్టర్ గారు అన్నారమ్మా, నా ఇంజక్షన్లు కాదు, నేను ఇచ్చే మందులు కాదు, నేను వెళ్ళంగానే తగ్గుద్దని నేను అన్న దుర్గమ్మ, నువ్వు ఎల్లు నీకే తెలుస్తుందని అన్నారు. సర్లే అని వెళ్ళాను. నా తమ్ముడి దగ్గరికి అయితే ప్రార్థన చేసేటప్పుడు కానుకేయాలంట, కనీసం నా దగ్గర రూపాయి లేదు. ఆయన ఒక 20 రూపాయలు ఇచ్చి పంపించాడు. ఆ తమ్ముడు ఫోన్ చేసి దుర్గమ్మ వస్తుందిరా ప్రార్థన చేయరా అని అంటే, సరేలే అన్నయ్య పంపించానంటే వెళ్ళంగానే ఏంటి దుర్గమ్మ అని కూర్చోబెట్టి అసలు పాలు ఇచ్చి, మా ఫస్ట్ నుండి వాళ్ళతో పరిచయం ఉంది, అలా మాట్లాడుకుని కూర్చున్నాం. ప్రార్థన చేశారు. చేశాక నా ఇంట్లోని నేను నడుతుంటే నాతో పాటు ఇంకో మనిషి నడిచినట్టు ఉండేది. అయితే నేను ఈ ప్రార్థన నాకు అంత తెలియదు కదా ఎవరు అన్నారు, నీకు ఇలా చేశారేమో ఇలా చూపించుకో దుర్గమ్మ అంటే వెళ్ళాము. ఆయనేమో ఏకంగా 5,000 అడిగాడు, నా దగ్గర అయితే ఏమీ లేవు. అయితే నా దగ్గర రాగి బింది ఇత్తడి బిందులు అవి ఉన్నాయి, అవి ఒక 2,000కి పెట్టేసి అన్న ఇలాగ ఇస్తానన్నా అంటే సరేలేమ్మా అని అన్నాడు. అయినా నాకేమీ ఇది అవ్వలే.
అయితే నాకు కూర్చున్నా చేసినా మన నెలసరి క్లాత్ తడిసిపోయినట్టుగా నా లంగా అంతా తడిసిపోయేది, నాకు తెలిసేది కాదు. అయితే వాసన కూడా వచ్చేది కాదు. పక్కన ఉన్నాం కూడా నేను ఎంత లెక్క నడుస్తున్నాను అంత లెక్క పేడకల్లా వేసుకుండేది. అయితే ఏంటి పిన్ని ఒకసారి అడిగేస్తా, ఏంటి పిన్ని నువ్వు ఎప్పుడూ లేదు అటు కల్లా పేస్తున్నావేంటి, నేను ఆపరేషన్ చేయించుకుని వచ్చిన కాడ అంటే ఏమీ లేదులే పేడ నీళ్ళు ఉన్నాయని జల్లుకుంటున్నాను అని అన్నది. అయితే కాదులే నాకు ఇలాగ అవుతుందనే కదా నువ్వు పేడ కల్లా పోయి జల్లుకుంటున్నావు అని అనుకుని మనసులో అనుకున్నా. అయితే నేను బట్టలు అయితే ఉతకూడదు కదా, స్నానం చేసేటప్పుడు ఆ లంగా ఒకటే జాడిచ్చేసి బకెట్లో వేసేసేదాన్ని. పిల్లలు అనేవాళ్ళు, ఏంటమ్మా నువ్వు లంగా అంతా నువ్వు తడిపేసేసి అట్లా పెడతావు, రేపు పొద్దున్న కదా మేము ఉతుకుతాం బట్టలు అనేవాళ్ళు. ఏం చెప్పను పిల్లలకి, నాకు ఇలాగ అవుతుందమ్మా నాకే తెలియదు ఇలాగ అవుతుందా అన్నట్టుగా నేను కాదులే అమ్మా చుట్టుపక్కల అందరూ తాతయ్య వాళ్ళు అలా అందరూ ఉన్నారు కదా, నేను స్నానం చేసేటప్పుడు లంగాతో చేసేసానమ్మా అని అనేదాన్ని. అలాగే నా దేవుడు నేను నన్ను నడమన్నా కానీ నేను బైబిల్ ఇచ్చుకొని దేవుడి దగ్గరికి వెళ్ళాను, బాగు చేయించుకున్నా, నాకు తగ్గలేదు. ఇక ఎప్పుడైతే బైబిల్ చేతిని పట్టుకొని నేను సన్నిధికి నడవటం నెల రోజులకి నాకు అసలు ఆ దురద ఏమైపోయిందో తెలీదు. ఆ చీమ కారితే మన నాడి కారితే ఎలాగ వాసన వస్తుందో అలా నాకే వచ్చేది, కానీ పక్కన కూర్చున్న వాళ్ళకి కూడా వచ్చేది కాదు. అయితే అసలు అది ఏమైపోయిందో నాకైతే తెలీదు. కానీ నాలో బలహీనత అనేది నా రోగం నా ఒంటికి వచ్చింది కాదు, నాకు ఏ సాతాను సోకిందో తెలియదు ఈ ఆపరేషన్ అయిన కాండి. అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా నాకు శత్రువులు ఎక్కువయ్యారు, నాకు మిత్రులు కూడా ఎక్కువయ్యారు. అయితే చుట్టుపక్కల వాళ్ళు కూడా నా పిల్లలు లేకపోయినా నాకు ఎంతగానో సాయపడేవాళ్ళు. నా వాళ్ళు పుట్టింటోళ్ళే నాకు అప్పటికే దూరం పెట్టారు. అయినా చుట్టుపక్కల వాళ్ళే నాకు ఇరుగు పొరుగే తల్లిదండ్రులాగా నన్ను నా పిల్లల్ని ఆదరించారు. తర్వాత నేను రెండోసారి మళ్ళీ ఆపరేషన్కి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు మా అమ్మ కాళ్ళే ఉచ్చుకున్నా, అమ్మ నాదేదో తప్పు అయిపోయింది క్షమించు, నేను మనిషిగా అయితే వస్తే వస్తాను, లేదనుకో నా బిడ్డలకి నువ్వే ఆధారం అమ్మా అని అన్నా. ఎందుకు ఆపరేషన్ చేయించుకున్నప్పుడు చెప్పకుండా వెళ్ళావు, ఇప్పుడు ఎందుకు వచ్చావు, దేనికి వచ్చావు అని మా అమ్మ నా మీద అరిసింది. అరిసినా నువ్వేమన్నా అనుకో అమ్మా, నీ చేతికి అప్పచెప్పి వెళ్తున్నాను, ఇదే నా బాధ్యత అనుకున్నావు, నన్ను పెంచావు అలాగే నా పిల్లలు కూడా పెంచు, నేను రాకపోతే నన్ను వెళ్ళిపోయాను. అయితే నా భర్త కూడా నన్ను చాలా వరకు నన్ను బాగానే చూసుకున్నాడు. తను చనిపోయాక నాకు అన్ని కష్టాలు వచ్చినాయి. తను నన్ను ఏ పని చేయనిచ్చేవాడు కాదు, నన్ను ఒక తల్లిలాగా నన్ను ఒక అక్కలాగా చూసుకునేవాడు. ఇంట్లో పని వరకే కానీ బయటికి పనికి కూడా పంపించేవాడు కాదు. తను చనిపోయాక తను నా కష్టాలు ఎన్ని అని కావు. ఇంటి అద్దెలు కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టుకోవాలి, పిల్లలు చూసుకోవాలి, యేసయ్యా నువ్వే ఉన్నావయ్యా అనుకొని అలాగే చేసుకుని వచ్చాను. కాకపోతే ఇప్పుడు నా పరిస్థితి బాగోలేదు.
ఎప్పటి నుండో చెప్పాలనుకున్నాను నేను ఈ సాక్ష్యాన్ని, నాకు అవకాశం కుదరలేదు. ఎందుకనో ఇప్పుడు నెల రోజులు బట్టి నా హృదయంలో ప్రేరేపణ కలుగుతుంది. నిద్రలో పడుకున్నప్పుడు కూడా జరిగే విషయాన్ని నేను తలుసుకొని పడుకుంటున్నాను. అయితే మొన్నటి వారం నేను చెప్పాలనుకున్నాను, కానీ నాకు సమయం అయ్యగారుస్తారో ఎవరో నేను అనుకోలేదు. ఆ సమయం ఇప్పుడు వచ్చింది కనుక చెప్పుకుంటున్నాను. నా సాక్ష్యం ఇది. నేను ఒకప్పుడు కోపంగా ఉండేదాన్ని. నా చిన్నప్పుడు మగవాళ్ళు నాతో మాట్లాడడానికి కూడా భయపడేవాళ్ళు. అసలు ప్రతి విషయంలో కూడా నాకు కొట్టకముందే నేను కొట్టి చూపించేదాన్ని. అంత పొగరుబోతుని, అంత అహంకారాన్ని నేను. నాతో ఎవరు మాట్లాడాలన్నా జడిచేవాళ్ళు, అంత భయంకరంగా మాట్లాడేదాన్ని. మగవాళ్ళు అయితే ఇంకా జడిసేవాళ్ళు, అమ్మో దీని నువ్వు మమ్మల్ని కొడద్దేమోరా అన్నట్టుగా. కానీ నేను హాస్పిటల్లో ఉండేటప్పుడు 2-3 సార్లు రాంబాబు గారి హాస్పిటల్లోనే నేను సెలైన్ పెట్టించుకుంటుంటే నాకు తెలిసిన వాళ్ళు ఒక ముగ్గురు వచ్చి, ఏంటి దుర్గమ్మ ఇలా ఉన్నావు ఏంటి, నువ్వు ఒకప్పుడు ఒకలాగా ఉండేదానివి, ఇప్పుడు ఇలా ఉన్నావు ఏంటనని ఎంతోమంది నన్ను అడిగారు, చేశారు. ఆ విషయం కూడా నాకు చెప్పారు. ఇదిగో నిన్ను ఒకప్పుడు నేను ఇష్టపడేదాన్ని, నిన్ను ప్రేమించాను, అప్పుడు చెప్తే నువ్వు కొడతావని భయంతో నేను చెప్పలేదు, ఇప్పుడు నేను చెప్తున్నానని ముగ్గురు నాతో అలాగ అన్నారు. సరేలే అయ్యా, గడిచిపోయిన గతాన్ని ఇప్పుడు మమ్మల్ని గుర్తు చేయొద్దు, ఇదిగో నా పరిస్థితి ఇది, నన్ను ఇలాగ ఉన్నావండి అని నేను అన్నాను. అలాగే ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నాక నా పరిస్థితి బాగానే ఉంది. నన్ను అన్ని విధాలా ముట్టి స్వస్థపరిచాడు. ఇంకా నాకు కొంత బలహీనత ఉంది, ఆ బలహీనతను కూడా ఇడిచిపెడతాడు, తీసివేస్తాడు నా నిండా నేను నమ్ముతూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.